పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమె ఈరోజు సెప్టెంబరు ఇరవై ఒకటవ తారీఖు మత్తయ్యసు వార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు తరువాత యేసు అట నుండి వెళ్ళిచు సుంకపు మెట్టుకడ కూర్చున్న మత్తయి అనువానితో నన్ను అనుసరింపుము అనేను అతడు అట్లే లేచి ఆయనను అనుసరించాను ఆ ఇంటిలో యేసు భోజనమునకు కూర్చుండినప్పుడు సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ పంక్తి ఎందు కూర్చుండిరి అది చూచిన పరిసెయులు మీ బోధకుడు ఇట్లు సుంకరులతో పాపులతో కలిసి భుజించుచున్నాడేమి అని ఆయన శిష్యులను ప్రశ్నించిరి ఆ మాటలను ఆలోకించిన యేసు వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు కదా నాకు కారుణ్యము కావలేను గాని బలి అవసరము లేదు అను లేఖనమునందలి అర్థమును మీరు గ్రహింపుడు నేను పాపులను పిలవవచ్చి తిరి కానీ నీతిమంతులను పిలుచుటకు రాలేదు అని పరిసయులకు ప్రత్యుత్తరమిచ్చాను ఇది ప్రభుని వాక్కు సర్వేశ్వరునికి వందనములు